శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. ఈ పది రోజులు మాత్రం వదలకండి. కార్తీక మాసంలో ఏ పూజ చేసినా అది శివకేశవులో ఇద్దరికీ చెందుతుంది. ఎంతో అద్భుతమైనది ఈ కార్తీక మాసం అని చెప్పవచ్చు. ఎవరైనా సంవత్సరంలో అతిపెద్ద పండగ ఏమిటి అని అడిగితే మనం చెప్పవలసినది ముప్పై రోజుల అతిపెద్ద పండగ, అదే కార్తీక మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు పండగే. కార్తీక మాసంలో ఇంకొక మాసం ఉండదు. ప్రతిరోజుకు ఒక విశిష్టత, గొప్పతనం ఉంది. కానీ అన్నీ చేయలేని వారు కనీసం కార్తీక మాసం ముందు కార్తీక మాసంలో చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి, ముఖ్యమైనవి. ఒకటి, ధనత్రయోదశి. దీపావళి అమావాస్యకి రెండు రోజుల ముందు వచ్చే దానిని ధనత్రయోదశి, దంతేరాస్ అని అంటారు. ధనత్రయోదశి రోజు చేయవలసిన లక్ష్మీ కుబేర పూజ. ప్రతి ఒక్కరూ ధనత్రయోదశి రోజు ఖచ్చితంగా లక్ష్మీ కుబేర పూజ చేయండి. పూజ చేయడానికి ఒక గంట సమయం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేరుని అనుగ్రహం తప్పకుండా మన మీద, మన కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉంటుంది. రెండు, నరక చతుర్దశి. దీపావళి ముందు రోజు, ఆ రోజు పితృదేవతలకు సంబంధించిన పూజ చేయాలి. మూడు, దీపావళి. దీపావళి పండుగ రోజు చేయవలసిన పని ఏమిటి అంటే ఇది అందరికీ తెలుసు. ఆ రోజు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఆ రోజు అందరూ లక్ష్మీ పూజ ఖచ్చితంగా చేసుకోవాలి. లక్ష్మీదేవికి షోడోపచార పూజ చేయాలి. మన సంపదకి సంబంధించిన ఏదో ఒకటి తీసుకొచ్చి పూజ ముందు పెట్టి పూజ చేయాలి. నాలుగు, ద్వితీయ రోజు. దీనిని భగినిహస్త భోజనం అంటారు. ఆ రోజు చక్కగా ఆడవారికి అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు అనుకోండి, ఇంటికి పిలవండి. మీ చేత భోజనం వండి అన్నదమ్ములకు పెట్టాలి. అలాగే మగవారికి అక్కలు చెల్లెళ్ళు ఉంటే హాయిగా వాళ్ళని అడిగి మీ ఇంటికి వస్తాను అని వెళ్ళండి. ఆ రోజు సోదరి చేత భోజనం తిని వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ చేత హారతులు ఇప్పించుకుంటే గనక ఆయుష్ పెరుగుతుంది అని శాస్త్రంలో చెప్పారు. ఐదు, నాగుల చవితి. ప్రతి ఒక్కరూ కూడా నాగుల చవితి రోజు నాగేంద్రుని ఆరాధన చెయ్యండి. సంవత్సరంలో అలాంటివి మూడు నాలుగు రోజులు వస్తాయి. నాగేంద్ర ఆరాధన చేస్తే గనక అది వంశ అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
ఆరు కార్తీక పంచమి. మన తెలుగు వారికి ప్రత్యేకమైన రోజు ఆ రోజు. ఏమిటి అంటే లక్ష్మీదేవి మన తెలుగు గడ్డ మీద పుట్టిన రోజు. మన తెలుగు వారందరికీ పండగ. కార్తీక పంచమి అంటే అమ్మవారు మన తిరుపతి పక్కన ఒక కొలనులో ఆవిర్భవించిన రోజు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం సాయంత్ర సమయంలో చదువుకోండి. ఏడు కార్తీక వనభోజనం. కార్తీక మాసంలో ఈ వనభోజనం అష్టమి రోజు చేస్తే మంచిది. అష్టమి రోజు కుదరకపోతే కార్తీక మాసంలో ఏ సోమవారం అయినా చేయండి, మంచిది. అది కూడా కుదరకపోతే కార్తీక మాసం మొత్తంలో ఏదో ఒక రోజు అయినా వనభోజనం చెయ్యొచ్చు. ఎనిమిది ఏకాదశి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆయన జనాన్ని అనుగ్రహించే రోజు కార్తీక మాస ఏకాదశి. కార్తీక మాసం అనేది విష్ణువుకి శివుడికి ప్రీతిపాత్రం అయిన రోజు. అందుకని ఈ ఏకాదశి, ద్వాదశి ఇవన్నీ విష్ణువుకు ప్రీతిపాత్రం కాబట్టి ఆ రోజు విష్ణువుని పూజించండి. ఏకాదశి నుండి పౌర్ణమి రోజు వరకు ఐదు రోజులు చాలా విశేషమైన రోజులు. తొమ్మిది క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి అంటే ఆడవారికి ఎంతో ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున తులసి పూజ ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. పది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు సమయాన్ని అస్సలు వ్యర్థం చేయకుండా ఆ రోజు అంతా శివనామ స్మరణ చేసుకుంటూ బ్రతకాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు అరుణాచలంలో కొండ మీద దీపం వెలిగిస్తారు. అది కూడా మనసులో స్మరించుకుంటూ శివనామ స్మరణ చెయ్యాలి. ఈ పది కార్తీక మాసంలో చేయవలసిన అతి ముఖ్యమైన పనులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.